వీడియోలు పెడతారు. కొంతమంది మతోన్మాదులు, మరి నొప్పి పుట్టిద్ది కదా. ఇతర సాహిత్యాలనైతే కూడా నేను మాట్లాడుతున్నప్పుడు కొంచెం బాధ కలిగిద్ది, వీడు కన్విన్స్ చేస్తున్నాడు, మన వాళ్ళని అటు డైవర్ట్ చేస్తున్నాడనే పాపం. మరి ఆ బాధతో బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు, లేనిపోయిన అబద్ధాలన్నీ నా మీద కల్పించి ఓరే నాయన ఇన్ని వీడియోలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అదే నేను హైందవుల్ని కన్విన్స్ చేసేటట్టు, ఇతర మతాల వారిని కన్విన్స్ చేసేటట్టు మాట్లాడకుండా ఏదో యేసు ప్రభు మరియమ్మ కొడుకు, యోసేపు కొడుకు, నజరేతులో పెరిగాడు ఇట్లా చెప్పుకున్నాను అనుకో, ఎవరికి ఏ బాధ ఉండదు, బ్రదర్ మంచోడు. అన్యులకి బాధ లేదు, క్రైస్తవులకి బాధ లేదు. కానీ నేను రెండు తీర్మానాలు చేశా. అన్యజనులు రక్షణలోనికి రావాలి అంటే సత్యం వారికి బోధించాలి. సంఘము సర్వసత్యంలోనికి రావాలి అంటే సంఘానికి కూడా కొన్ని ముఖ్యాంశాలలో హెచ్చరిక చేయాలి అని తీర్మానం చేసుకున్నా. మరి ఈ తీర్మానంతో అటు అన్యుల్ని కదిలించినా ఇటు క్రైస్తవుల్ని కదిలించినా నొప్పి పుట్టేది ఖాయం, నన్ను తిట్టేది ఖాయం. స్తోత్రం. ఏమైనా అర్థమైందా మీకు? కానీ అబద్ధాన్ని నమ్మే వాళ్ళతో అబద్ధంలో మునిగి తేలటం కంటే సత్యాన్ని నమ్మి సత్యాన్ని ప్రేమించే సత్య సంబంధులతో శ్రమ పడటానికే నేను సిద్ధం. నా మహిమను పోగొట్టుకోవటానికి, ఘనతను పోగొట్టు ఎందుకు? దేవుని సత్యం కోసం, దేవుని సత్య సువార్త కోసం. నేను అన్యజనులకు సువార్తను ప్రకటించకపోతే అన్యులకి నొప్పి పుట్టదుగా, నా మీద వీడియోలు రావుగా. కానీ ఈరోజు ఇన్ని ఎందుకు? నొప్పి పుట్టి మా జోలికి వస్తున్నాడని. మరి రాకపోతే వాళ్ళు రక్షణలోకి వచ్చేది ఎట్లా? నన్ను పిలిచిందే దేవుడు అందుకు కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మహిమను పోగొట్టుకోవడానికి, ఘనతను పోగొట్టుకోవడానికి, ప్రజలిచ్చే గుర్తింపును పోగొట్టుకోవడానికి నేను ఇష్టపడ్డా. సత్య సంబంధులైతే, నేను చెప్పిన సత్యాన్ని నిజంగా గుర్తించిన వాళ్ళైతే సచ్చినా నన్ను వదలరన్న సంగతి నాకు తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునుగా. గట్టిగా చెప్పు, అది పక్క. ఎందుకంటే అన్ని చూసుకొని మాట్లాడతాను నేను.
అట్లాగా అవసరమైతే దేవుని నిమిత్తం మన ఘనతని, మన మహిమని కూడా బలిపీఠం మీద పెట్టడానికి, పోగొట్టుకోవడానికి ఇష్టపడాలి. యేసు ప్రభు నమ్ముకున్నందుకు కొంతమంది తేలిగ్గా చూసే అవకాశం ఉంది, ఏదో మనం ఏదో పాపం చేసినట్టు. పర్వాలేదు, నువ్వు నన్ను తృణీకరిస్తావా తృణీకరించు, అవమానపరుస్తావా అవమానపరచు, నా కీర్తి కిరీటాలేం అక్కర్లా, అవి కింద పడిపోతాయన్న భయము నాకు లేదు. మీరు నన్ను ఘనపరిచినా ఘనపరచకపోయినా, నలుగురిలో నన్ను అవమానపరిచినా I don't care. స్తోత్రం చెప్పండి. నేను లక్ష్య పెట్టను, నేను పోగొట్టుకుంటా. ఎప్పుడో వదిలేసా. ఏం పాడుకోవాలి మనం? కీర్తి కిరీటాలు నాకు వలదు, కమ్మని విందులు నాకు వలదు, క్షణిక ఆనందాలు నాకు వలదు, కీర్తి కిరీటాలు నాకు వలదు, కలల సంచారాలు నాకు వలదు, నీ దివ్య కౌగిలే నాకు చాలు, నీ దివ్య కౌగిలే నాకు చాలు, స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు, స్తుతి మహిమలన్నీ నీకే యేసు ప్రభు, స్తుతి ఘనత మహిమలన్నీ.
స్తుతి ఘనత